నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నానావిధ పరిమళ పత్రిక పుష్పాన్ని సమర్పయామి.
ఖుషి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ఆగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
యో ఆగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆపో వై ఆగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
అగరబత్తి వనస్పతుద్భవై దివ్యై నానాగంధసుసంయుతం ఆఘ్రేయ సర్వదేవాయాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యం దీపస్య సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
దీపం త్రైలోక్యం తిమిరాపహం దక్షిణాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
ప్రత్యక్ష దీపం దర్శయామి ధూపదీపానంతర శుద్ధ ఆర్తిం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టు.
పోదమ్మా.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సత్వేన పరిశించామి. అమృతమస్తు అమృతోత్తరణమసి చక్కెరాఖండ ఖర్జూరాదలి క్షీరాఘృతాని చ ఆహారం భక్ష్యభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం.
అమృతమస్తు అమృతో వస్తరణమసి. ఆహారం భక్ష్యభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం.
సహస్ర.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ.
ఓం అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ,
ఓం శ్రీ గురుభ్యో నమః. పూగీ ప్రదకర్పూరైర్నాగవల్లీ ధరితం ముక్తాఫలమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
ముక్తాఫలసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
తాంబూలార్థే అక్షతాం సమర్పయామి.
అక్షతాం సమర్పయామి.
అమ్మ అందరూ రండమ్మ, మంగళ పట్టుకోండి. అందరు పట్టుకోండి. ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ, ఓం జయ జయ గురుదేవా, స్వామి జయ జయ గురుదేవా. లోపల నీవే వెలుపల నీవే అంతయు నీవేలే, జగమంతయు నీవేలే. అండపిండ బ్రహ్మాండములోన అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, కొలువున్నది నీవేలే. ఓం జయ జయ గురుదేవా, స్వామి జయ జయ గురుదేవా. ఓం సర్వమంగళమాంగళ్యే శివసర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సద్గురునాథ్ మహారాజ్ की, గురునాథ్ మహారాజ్ की, బాబా की, నరసింహ స్వామి की.
శైలేష్ శైలే బాబాకి ఓంకార దత్త మహారాజుకి పట్టి ప్రణవిల్లుతూ ఈరోజు నాటికి నేను సన్యాస దీక్ష తీసుకొని ఒక సంవత్సరం అయింది. అంటే నాకు సంవత్సరం మీద మూడు నెలలు అయింది. దీన్ని కనుక శాక్తేయ సాంప్రదాయంలో ఉంటూ ఇటు దత్తాత్రేయ స్వామి సాంప్రదాయంతో ఉంటూ శాక్తేయ సాంప్రదాయంలో ఉన్నటువంటి శక్తి చాలా గొప్పది. దత్తాత్రేయ స్వామి గొప్ప శక్తి, కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే స్వామి పరీక్షకు నిలబడడం అనేది అంత ఈ కష్టంగా ఉంటుంది. కనుక భవిష్యత్తులో దత్తాత్రేయ సాంప్రదాయాన్ని నా ప్రియశిష్యుడైనటువంటి భాస్కర్కు ఆ యొక్క శక్తిని దారపోసినాను. పూర్వము ఎప్పుడో చెప్పడం జరిగింది. దత్తాత్రేయ సాంప్రదాయాన్ని ఆయనకు ఇస్తూ శ్రీ కాళికా సాంప్రదాయాన్ని నేను కొనసాగిస్తూ నా తర్వాత నా కొడుకు. ఎందుకంటే ఒక ఆచారం అనేటువంటిది ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. కనుక ఏ ఏ నిష్టలు పాటించే వారికి ఆ యొక్క నియమాలు ఉండాలని చెప్పి కోరుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక నుంచి శాక్తేయ గురువుగా ఉంటూ ఆ యొక్క కాళీమాతను మనసులో తలుచుకుంటూ ఈ మధ్యలోనే ఒక మన దేశానికి పురోహితుల సంఘానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా కావడం జరిగింది. అదేవిధంగా అఖిల భారత సాధు పరిషత్తులో కూడా మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఇలా సన్యాసులైన వారు ఒకటే ఇల్లు కాకుండా ప్రతి ఇల్లు మనదే, ప్రతి ఊరు మనదే, ప్రతి గుడి మనదే, ప్రతి గ్రామం మనదే అనే తత్వాన్ని ఎరిగి ముందుకు పోవాలని చెప్పి నేను చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిగా పెరిగినటువంటి వాడిని. ఏ ఏ వయసులో ఏం చేయాలని అన్నీ అనుభవించి భోగి కానివాడు యోగి కాడు కనుక అన్నీ అనుభవించే బయటకు వచ్చాను కనుక ఇక నుంచి అమ్మవారి యొక్క పాదాలనే నమ్ముకొని వీలైతే అమ్మవారి గుడి కట్టుకోవడం, వీలైతే ఆశ్రమం కట్టుకోవడం, వీలైతేనే. ఎందుకంటే చాలామంది గుళ్ళు కట్టినాయని చాలా ఇబ్బందులలో ఉన్నాయి. గుళ్ళు కట్టి పరిచయం అవసరం లేదు, ఎక్కడనొక్కడ తలదాచుకోవడానికి ఓ గుంట జాగా ఉంటే సరిపోతుంది. అదే ఉద్దేశంలో నాకున్నటువంటి శిష్యులు కావచ్చు, నాకున్నటువంటి మిత్రులు కావచ్చు, వారందరి యొక్క సహాయ సహకారాలు, బంధువులు అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతానని చెప్పి అమ్మవారి పాదాలకు సాక్షిగా ప్రమాణం చేస్తూ శాక్తేయ తంత్ర సాంప్రదాయం ఉందో కాళీ తంత్ర సాంప్రదాయంలో ఉంటూ ఆ యొక్క అమ్మను ప్రార్థిస్తూ ఈ యొక్క దాదాపు పది పదిహేను రాష్ట్రాలు తిరగాలని నిర్ణయించుకున్నా. ఈ మధ్యలోనే బాంబే నుంచి మొదలు పెడితే తిరుపతి వరకు దాదాపు అన్ని దే కాశీ కూడా పోయొచ్చినాం మేము. అంటే ఒక భార్య భర్తలు తిరగవలసినటువంటి క్షేత్రాలు కూడా తిరిగి అయిపోయింది కనుక భార్య అయినా పిల్లలైనా ఎవరైనా ఇయ్యాలటి నుంచి స్వామి గురుగారు స్వామి అని మాత్రమే పిలవాలి. అదే సాంప్రదాయంలో ఉంటానని అమ్మ పాదాలు పట్టుకొని ఇక సంసార బంధాన్ని వదులుతూ నా బాధ్యతనంతా కూడా సంసార బాధ్యతలను నా పెద్ద కొడుకు అయినటువంటి సాయి కుమార్ శాస్త్రి వదులుతూ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇవాళ నుంచి ఆర్థికమైన సామాజికమైన పనులు, మంచి పనులు, చెడు పనులు, ఇంటి పనులు, ఏ పనులైనా ఇవాళ నుంచి వాళ్ళు ప్రమాణపూర్వకంగా కుటుంబాన్ని బాధ్యత తీసుకోవాలి అని చెప్పి వారికి అప్పచెప్తూ సెలవు. జై గురుదత్త, జై
నరసింహదత్త స్వామికి, నరసింహదత్త స్వామికి
the.
ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
శర్కరాఖండ ఖర్జూర దధి క్షీరకృతాని చ ఆహారం భక్ష భోజ్యం చ.
నైవేద్యం ప్రతిగృహీతాం.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓమపానాయ స్వాహ, ఓముదానాయ స్వాహ, ఓం శ్రీ పరబ్రహ్మణే స్వాహ.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతార్ఘ్యం శ్రీ ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
తాంబూలార్ఘ్యక్షతాన్ సమర్పయామి.